హలో.
ఎవరు?
హలో.
ఎవరమ్మా అన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు?
ఆ, సాయి తేజ వాళ్ళ మమ్మీనండి. గురువు గారితో మాట్లాడాలి.
సాయితేజాల మమ్మీ అంటే ఎవరు?
సాయి తేజ అదే వాట్సాప్లో పంపించాను కదా గురువు గారికి.
ఏమిటి ప్రాబ్లం ఏమిటి మీది?
బాబు అదే ఉమ్, గురించి అడుగుతాము, జాబ్ గురించి కానీ ఏదైనా మన్ ఏ వాడి గురించి అడుగు.
ఏం పని చేసుకుంటారు మీరు?
మేము ఇంట్లోనే ఉంటాను. బాబు అయితే చిన్న జాబ్ అయితే చేస్తున్నాడు. కొంచెం మంచి జాబ్ ఎప్పుడు వస్తుంది, వాడి భవిష్యత్తు ఎట్టా ఉంటుందని.
అబ్బాయి పేరు చెప్పు.
సాయి తేజ అండి.
అబ్బాయికి జాతక విషయాల్లోనే కానీ లైఫ్ విషయంలోనే కానీ గోల్ అనేది ఉంది.
ఆ, అది గురువు గారితో మాట్లాడతా మాట్లాడిస్తామన్నారు కదా.
మాట్లాడేది నేనేనమ్మా.
దేవిశ్రీ గురువు గారేనా మాట్లాడేది?
అవును.
ఆహా, అంటే వాయిస్ అట్లా లేదు అందుకని.
టీబీ వాయిస్ మాది డబ్బింగ్ తల్లి, మీకు తెలీదా?
ఆహా.
టీబీ వాయిసే కానీ డైరెక్ట్ వాయిసే కానీ మాది డబ్బింగ్.
ఉమ్,
డైరెక్ట్ వస్తే మీకు అర్థమైంది, మీ ఎవరో మీరు చూస్తారు.
ఉమ్.
మరి అది తల్లి,
ఆ, చెప్పండి గురువుగారు.
మీకు చెప్పమంటారా వద్దంటారా?
ఆ, చెప్పండి చెప్పండి.
అంటే మీకు నా మీద నమ్మకం లేదు కదా.
అంటే ఆయన వాయిస్ మనకు తెలుసుద్ది కదా, అందుకన్నట్ట.
అది టీవీ వాయిస్ డబ్బింగ్ తల్లి.
ఆహా. సరే చెప్పండి గురువుగారు.
అబ్బాయి విషయంలో ఎందులో మనశ్శాంతి అనేది ఉండే అవకాశం అనేది ఉండదు.
ఉమ్,
అబ్బాయి జాతక విషయాల్లో కూడా అంతా బాగానే ఉంది, కానీ కొన్ని కొన్ని కీలకమైన సమస్యలు ఉన్నాయి అబ్బాయి మీద.
ఉమ్,
కొద్దిగా నెగిటివ్ ఎనర్జీ అంటే రేపు జరిగేది జరిగే దాంట్లో కొన్ని పడే అవకాశం ఉంటుంది.
ఉమ్,
కొన్ని కొన్ని చేసే వీటిలో కూడా ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది, కానీ చెప్పుడు మాట వల్ల ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంటుంది.
ఉమ్,
తెలివి ఉండగలవాడు అవుతాడే కానీ తెలివి తక్కువ అవడు. కానీ ఆ తెలివి ఏ రోజు అవకాశం కూడా ఉండదు. ఇది కూడా చెప్పాలి కానీ నీకు ముందే.
ఉమ్,
తెలివి ఉంది కానీ తన తెలివి తనకి ఎప్పుడు ఉపయోగపడదు.
ఉమ్,
తన పక్కోరు తనకు సంబంధించిన వారు చెప్పే మాట ఏదైనా గుడ్డిగా నమ్ముతాడు, గుడ్డిగా మోసపోతాడు. అబ్బాయికి ఉన్న క్యారెక్టర్ అది.
ఉమ్,
ఎవరిని ఏదైనా చెప్తే అమ్మిటి నమ్మేయటమే.
ఉమ్,
అది బయట వాళ్ళు ఏంది, అయిన వాళ్ళు ఏంది, బయట వాళ్ళు దీనికి సంబంధించింది ఏదైనా కానీ. కానీ అబ్బాయి జీవితం చాలా గండాలు ఉందమ్మా. మరి
ఉమ్,
అబ్బాయికి సంబంధించిన దాంట్లో అబ్బాయి జీవితంలో, అబ్బాయి లైఫ్లో, అబ్బాయి కెరియర్లో ఊహించలేని ఇబ్బందులు, ఊహించలేని చిక్కులు, ఊహించలేని చికాకులు అనేది పడే అవకాశం అనేది ఉంది అబ్బాయి.
ఉమ్,
అబ్బాయి తెలియకుండానే లేనిపోని సమస్యల్లో కూడా ఎదురయ్యే అవకాశం కూడా ఉంది.
ఉమ్,
పూర్తిగా కూడా సొంత వాళ్ళ విషయాల్లో కూడా వెనకబడి ఏం చేయాలో తెలియక పూర్తిగా ఇబ్బంది పడే యోగం కూడా ఒకటి ఉంది.
ఉమ్.
మరి ఈ అబ్బాయి నుంచి నువ్వు ఆశించేది ఏమిటి?
జాబ్ ఏమన్నా మంచి జాబ్ వస్తుందా లేదా అని.
అబ్బాయికి గవర్నమెంట్ సొమ్ము తినే యోగం ఉంది.
ఉమ్,
కానీ ఉన్నది మిగల పెట్టుకోలేడు. అంటే ఇప్పుడు వచ్చింది ఏది శాశ్వతంగా ఉంచుకోలేడు.
హ్మ్.
కొన్ని కొన్ని సమస్యల వల్ల, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల దాన్ని వదులుకునే అవకాశం కూడా ఉంది.
హ్మ్.
కానీ అబ్బాయి చెప్పుడు మాటలు విన్నానంటే చాలా ఇబ్బంది పడతాడు.
హ్మ్.
అదొకటి.
హ్మ్.
ఆల్మోస్ట్ ఆ దారి ఆ పొజిషన్లో ఉన్నాడు. లైక్ నువ్వు చెప్తే మారతాడని నేను చెప్తున్నాను నీకు.
హ్మ్.
అదవుతుందా నేను చెప్పేది?
హ్మ్.
నువ్వు చెప్తే మారతాడని నేను చెప్తున్నాను నీకు.
ఆ! అదే.
పూర్తిగా నీకు సంబంధించిన దాంట్లో, నీకు సంబంధించిన మార్గంలో ఏదైనా కానీ, ఏ ప్రయత్నమైనా కానీ, ఏదైనా కానీ పూర్తి మార్గం
హ్మ్.
ఎఫెస్ట్లు, సైడ్ మార్గాలు ఎఫెస్ట్లు, ఏ ఎఫెస్ట్లలో కూడా ఏ ప్రాబ్లం ఉండకుండా ఉండాలంటే అబ్బాయిలు మార్పు అనేది ఉండాలి.
హ్మ్.
ఉంటుంది, జాతకం బాగానే ఉంటుంది. కానీ కొద్ది దోషం అనేది ఉంది, చెడు దోషం అనేది ఒకటి ఉంది అబ్బాయిలో.
హ్మ్.
గవర్నమెంట్ రాత ఉంది, అంతా బాగానే ఉంది, చెడు దోషం అనేది ఉందమ్మా.
హ్మ్.
ఏ సమస్యలు కూడా లేవు, ఫ్యూచర్ బాగానే ఉంది, అంతా బాగానే ఉంది, మంచిగానే ఉంది. కానీ చెడు దోషం వల్ల మనం ఒక వస్తువు ఒక చోట పెట్టి పది చోట్ల ఎతికే అవకాశం వస్తుంది. దీనివల్ల
హ్మ్.
అంటే ఇది చాలా బలంగా, చాలా విపరీతంగా, చాలా ఎక్కువగా ఉంది. ఇది పోతే బాగుంటుందని నేను చెప్తున్నాను.
హ్మ్. ఇప్పుడు జాబ్ ఎప్పుడొస్తది ఏమన్నా కొత్త కొంచెం మంచి జాబు?
ఈ సంవత్సరంలో ఉందమ్మా యోగము.
హ్మ్.
నెక్స్ట్ ఉంది, సంవత్సరాల్లో యోగంలో ఉంది. కానీ ఉంది కానీ నిలబడదమ్మా.
హ్మ్.
అది మీరు ఏం చేసుకుంటారో అది మీ ఇష్టం. కానీ వచ్చింది అబ్బాయికి నిలబడదు. కొద్ది జాగ్రత్త పాటు జాగ్రత్తగా ఉండే అవకాశం కూడా ఉండాలి అబ్బాయి. అర్థమవుతుందమ్మా?
ఇప్పుడు ఇప్పుడు మంచి జాబ్ ఎప్పుడొస్తది? కొన్ని నెలలా లేతే ఏంటి?
అర్థం కాలేదమ్మా.
మంచి జాబ్ రావాలంటే ఏమన్నా పరిహారం ఏమన్నా చెప్తే చేస్తాం కదా!
చిన్న పరిహారం ఒకటి ఉందమ్మా.
హ్మ్.
దరిద్రం పోవాలంటే అబ్బాయి మీద ఉన్న కొద్దిగా దోషం అనేది పోవాలి.
హ్మ్. హ్మ్.
అది పోయే మార్గం ఉంటే ఏదైనా కానీ మంచిగా ఉంటుంది, లేదంటే ఇలా బాధపడుతూ ఉండాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
మరి అదిలే తల్లి, ఆ దరిద్ర ఘోష, ఆ దరిద్రం అనేది పూర్తిగా పోతే నువ్వు కోరుకుంటుంది నీ బిడ్డలు నువ్వు చూసుకోవచ్చు.
హ్మ్. అదే
అది పోయే అది పోయేలాగా దానికి సంబంధించిన పూజ మొదలు పెట్టాలి.
అదే ఏం పరిహారం చెప్తే కొంచెం ఇంట్లో మేము చేసుకుంటాం.
ఇంట్లో నువ్వు చేసేది కాదమ్మా, అది
హ్మ్. హ్మ్.
గర్భగుడిలో చేసేది. అది నీ వల్ల ఏ పని అయితే చెప్తాను చేసుకో, చెప్తున్నాను వినమ్మా క్లారిటీ.
హ్మ్. హ్మ్.
దానికి ఒక పదకొండు రకాల సామాగ్రితో
హ్మ్.
రెండు వందల ఒక గురు మంత్రముతో మంత్రం తప్పుకోకూడదు.
హ్మ్.
హ్మ్.
ఉండాలి మంత్రం. నేను ఎలా అయితే నీకు మంత్రం వాట్సాప్లో పెడతానో అలాగే చెప్పాలి.
హ్మ్.
ఒక గురు మంత్రముతో కొన్ని కొన్ని నిబంధనలతో ఒక పదకొండు రోజుల మటుకు ఎటువంటి నీసు ఆహారం అంటే మాంసాహారం లేకుండా,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎటువంటి మార్గాలు ఏవి ఆలోచనలు లేకుండా
హ్మ్.
నువ్వు ఒక చిన్న పరిహార మార్గం అనేది చేయాలి.
హ్మ్. చెప్పండి గురుగారు.
అలా నీ వల్ల అయితే అవదాన్ని
అవుతది.
సరే చెప్తా నేను. నీకు ఊరు చివర పొలిమేర ప్రాంతం అంటే ఐడియా ఉందా?
ఊరు చివర పొలిమేర అంటే లేదండి. ఊరు చివర ఇక్కడ మేము హైదరాబాద్లో గురుగారు ఉండేది.
మరి అది పొలిమేర ప్రాంతంలో కొద్దిగా మట్టి తెచ్చుకోవాలి.
ఆ!
మట్టి తెచ్చుకొని చేసుకోవాలి.
ఆ! పొలిమేర అంటే ఇక్కడ ఎక్కడా లేదు కదా, మాకు తెలియదు కదా ఇట్లా.
మరి ఎలా? మళ్ళీ పొలి పొలిమేర మట్టి లేని చేయకూడదు.
హైదరాబాద్ కదా ఇది. హ్మ్.
పొలిమేర ప్రాంతంలో కొద్ది మట్టి తెచ్చుకొని ఆ మట్టి అనేది దగ్గరలో పెట్టుకొని దానికి తగ్గ పూజ అనేది చేయాలి.
హ్మ్.
మరి మీరేమంటారు? మరి చేసుకోగలరా? ఆ మట్టి తెచ్చుకొని నాకు ఫోన్ చేస్తావా మరి?
పొల్ ఆ! పొ మట్టి లేదు కదా గురుగారు, అక్కడ ఎక్కడ ఉంటుందో తెలియదుగా మాకు.
మరి అది చెప్పొచ్చు కదా తల్లి. నువ్వు చేసుకుంటానే నేను చెప్తున్నాను.
హ్మ్.
నీ వల్ల కాదంటే దానికి ఏదో ఈ రెండో మార్గం చూడొచ్చు.
ఆ! రెండో మార్గం చెప్పండి.
రెండో మార్గం అది నువ్వు చేసుకునేది కాదు, నువ్వు చేసేది కూడా కాదు. అది నేను చేసేది.
ఆహా!
నువ్వు చేస్తే ఎంత ఖర్చు అవుతుందో నేను చేస్తే కూడా అంతే అవుతుంది. నీకు నాకు తేడా ఏం కాదు.
హ్మ్.
అంటే లైక్ నీ కళ్ళ ముందు నువ్వు చేసుకుంటే నీకు కొద్దిగా అనిపించింది కదా మనసులో, నేను కూడా చేసుకున్నాను నిజంగా బాగుందని నీకు అనిపించింది అని చెప్పాను.
హ్మ్.
లేదు నీ వల్ల కుదరదు, నువ్వు చేసుకోలేను, అదే నాకు వీలు కాదనుకునే పని అయితే నేను చేస్తాను.
హ్మ్.
రిజల్ట్ పదకొండు రోజులు పట్టిద్ది మీకు రావాలంటే.
ఆహా!
దానికి అయ్యే ఖర్చు పెట్టుకోవాలి.
ఆ?
దానికి అయ్యే ఖర్చు పెట్టుకోవాలమ్మా, సామాన్లకు అయ్యే ఖర్చు పెట్టుకోవాలి.
ఆహా!
అది నేను చెప్పలే.
ఈ పొలి పొలిమేర ఇక్కడెక్కడ లేదు గురువుగారు.
మరి నీ కాడ లేదంటున్నావు కదా, మరి ఆ సామాన్లకు అయ్యే ఖర్చు అనేది నువ్వు పెట్టుకోగలవా అంటున్నాను నేను.
ఆహా! అది ఎంత అవుద్ది గురుగారు?
అవుతుంది. దానికి సంబంధించిన మార్గం చేసి దానికి సంబంధించిన ప్రయత్నం చేయాలంటే కూడా దానికి పూర్తిగా కూడా చేసిన దానికి ఒక తొమ్మిది వేల వరకైతే మాత్రం అవుతుంది.
వామ్మో! అంత అంటే మేము పెట్టలేము.
నీ ఇష్టం, అది చెప్పానమ్మా, నువ్వు చెప్పను చెప్పాను.
ఇంకేమైనా పరిహారం ఉంటే చెప్పండి గురుగారు, ఇంట్లోనే సింపుల్గా.
అది ఇంట్లో చేసుకునేది అయితే ఇంకేం లేదమ్మా, నాకు తెలిసింది నేను నీకు చెప్పాను. అది నువ్వు ఒకవేళ తెచ్చుకోనైనా నీకు అందుబాటులో పెట్టుకున్న తర్వాత నాకు ఫోన్ చేసినా పర్లేదు. మంచి మట్టి ప్రదేశం కూడా విశాలమైన ప్రదేశం.
సరేనా? ఈ పూజ ఈరోజు సాయంకాలం తొమ్మిది గంటలకు మొదలు పెట్టాలి. మరి ఏ విషయం ఏందో నువ్వు చెప్తే ఇప్పుడు.
లేదు గురుగారు, ఇక్కడ ఇక్కడ మాకు పొలిమేర లేదు ఇక్కడ.
మరి లేనప్పుడు నువ్వు మొదలు పెట్టించుకోమ్మా. నువ్వు చేసినా నీకు అంతే ఖర్చు అవుతుంది, నేను చేసినా అంతే ఖర్చు అవుతుంది. దీంట్లో ఏం తేడా ఏం ఉండదు.
అమ్మ, అంత డబ్బులు మేము పెట్టలేము.
నీ ఇష్టం తల్లి అది. మరేమంటావు అమ్మా?
ఏం లేదులేండి, అది మీరు అసలు దేవిశ్రీ గురువు గారు గారు లాగా లేరు అసలు. దేవిశ్రీ గురువు గారు లా గురువు గారు కాదనుకుంటున్నా మిమ్మల్ని.
నువ్వు అలా అనుకుంటే మనం ఏం చేయలేం తల్లి.
ఆయన వాయిస్ వేరేలాగా ఉంటుంది.
నీ ఇష్టం అది, నీ నమ్మకం అమ్మా అది. మనం ఏం చేయలేము కదా, నీ ఇష్టం. మరి చెప్పమ్మా,
లేదులేండి, అంత డబ్బులు పెట్టలేములేండి.
నీ ఇష్టం తల్లి మరి.
అనవసరంగా మా.